అట్టహాసంగా సీతారామపురం మండల కన్వీనర్గా చింతల శ్రీనివాసులు ప్రమాణ స్వీకారం. నెల్లూరు జిల్లా ఉదయగిరి తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కమిటీ అధ్యక్షులు సూచనల మేరకు మంగళవారం వింజమూరులోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో సీతారామపురం తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్గా చింతల శ్రీనివాసులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్గా ఎన్నికైన చింతల శ్రీనివాసులును తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బొకేలు అందించి, శాల్వాలు కప్పి ఘనంగా సన్మానించారు.
ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదాలు.
జనాలు పెరిగే కొద్దీ వెనక్కి పోవాలి.
జరగండి, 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 అద్దరు, అద్దరు, అద్దరు.
మేము తీసుకోవాలి అన్నకి.
ఈ చెట్లకు వచ్చి ఈయనా?